గుమ్మడికాయను హిందూ సంప్రదాయంలో దిష్టి తీయడానికి gruhapravesham, పూజలలో, శుభకార్యాలలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం బూడిద gummadikaya ఇంటి ముందు దిష్టి నివారణకు కడతారు. అయితే ఈ కాయను తీసుకురావడంలో కొన్ని సాధారణమైన తప్పులు చేస్తే దానిలోని శక్తి తగ్గిపోతుందని జ్యోతిష్య నిపుణుల సలహా. చేయకూడని పనులు ఏమిటంటే, గుమ్మడికాయను కొనుక్కుని తెచ్చేటప్పుడు gummadikaya తొడిమ పట్టుకుని తీసుకురాకూడదు అని అంటారు. కారణం ఏమనగా, తొడిమ ఊడిపోతే గుమ్మడికాయకి దిష్టి లాగే శక్తి తగ్గిపోతుంది అని చెప్తారు. బదులుగా కాయ పట్టుకుని తెచ్చుకోవాలి. అలాగే తలకిందులుగా పట్టుకుని కూడా తీసుకురాకూడదు. ఇలా చేస్తే కూడా మంచిది కాదు. మరియు బూడిద గుమ్మడికాయను నీళ్లతో కడగకూడదు. కడిగినా కూడా దిష్టి తీసేసే శక్తి తగ్గిపోతుందని జ్యోతిష్య పండితులు చెబుతారు. ఈ మూడు gummadikaya తీసుకురావడంలో జ్యోతిష్య నిపుణులు చెప్పే నియమాలు. ఈ నియమాలు పాటిస్తే బూడిద గుమ్మడికాయకి దిష్టి లాగే శక్తి ఎక్కువగా పనిచేస్తుంది అని అంటారు.